హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన chaddannam ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అందరూ రేత్రిపూట కొంచెం మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటారండి. నేను ఇప్పుడే వండేసాను అన్నం, ముందే దాన్ని చేస్తున్నాను అనమాట. కొంచెం ఒక గుప్పుడు ఎక్కువ వేసాను, వేడి వేడి అన్నం ఇప్పుడే చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని అన్నాన్ని ఒక కప్పు తీసుకుంటున్నా నేను. కుండలో చేస్తున్నా అండి, మీరు గిన్నెలోనైనా చేయొచ్చు. కుండలో అయితే కొంచెం పులియకుండా ఎక్కువ పులుపు రాకుండా ఉంటుంది. నేను ఒక గిన్నె వేసాను అన్నము. ఈ chaddannam ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారండి. అన్నం వార్చిన గంజి కూడా పోసి చేస్తారు. నేను గంజి వేయట్లేదండి. అన్నం వార్చిన గంజి ఇంకా మజ్జిగ కూడా వేసి చేస్తారు. నేను ఓన్లీ పాలను కొంచెం పెరుగు కొంచెం నీళ్ళు వేస్తున్నా. ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నా కదా అన్నం, ఇప్పుడు ఒక కప్పు పాలు వేస్తున్నా. ఈ చల్లారిన పాలండి, కాగబెట్టి చల్లార్చా అనమాట. ఒక కప్పు పాలు వేసాను కదా, తర్వాత ఒక హాఫ్ కప్పు నీళ్ళు వేసాను. ఇది కుండ కదండి, కొంచెం నీళ్ళు పీలుస్తుంది. పొద్దున్నేకి పీల్చుకొని అన్నం దగ్గర అవుతుంది అనమాట. ఇప్పుడు పాలను ఈ నీళ్ళు కొంచెం అన్నంలో కలిసేలా కలుపుకోవాలి. అన్నం కొంచెం మెత్తగుంటే చాలా బాగుంటుందండి. చాలామంది మజ్జిగేసి మళ్ళా అన్నం కొంచెం నీళ్ళు వేసి చేస్తారు. నేను కొంచెం పాలు వేస్తున్నా. అన్నం గంజి పంపింది పడేసానండి మర్చిపోయి, లేకపోతే అది కూడా వేసుకుంటారు, గంజి వేస్తారు. గంజి వల్ల ఏంటంటే కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు తినొద్దండి, ఎందుకంటే బియ్యంలో కొంచెం షుగర్ క్వాంటిటీ ఉంటుంది అంటారు కదా, అందుకనే గంజిలో దిగిపోతుంది అనమాట. అది వేసుకున్నా వేసుకుపోయినా ఒకటే. ఇలా షుగరే అదే గంజి వేసుకోకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. గంజి ఇష్టమైన వాళ్ళు గంజి వేసుకోవాలి. ఇలా పెరుగు ఒక స్పూన్ వేసాను కదా, ఈ పాలల్లో ఈ అన్నంలో అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రేపొద్దునకి కొంచెం గట్టిగా అవుతుంది. అంతే, ఇలా కలుపుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కోలా కలుపుతారు. నేను ఇలా కలుపుతానండి. పాలేసి కొంచెం నీళ్ళు వేసి అన్నంలో పెరిగేసి తోడు పెట్టేస్తాను అనమాట. ఇది రేత్రిపూట చేసుకుంటే పొద్దున్నే తినడానికి బాగుంటుందండి. రేత్రిపూటే కలుపుకొని పెట్టుకోవాలన్నమాట, పొద్దున్నేకి మంచిగా తోడుకుంటుంది. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ఒకటి ఇలా 4 ముక్కలు పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది చాలా మంచిదండి, చాలామంది తింటారు కూడా. పొలాలకు వెళ్ళేవాళ్ళు పొద్దు పొద్దున్నే వేసుకొని వెళ్తారండి క్యాన్ల్లో. సరే, 2 పచ్చిమిరపకాయలు అంతే. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి రేపు పొద్దున్న చూసుకుంటే మంచిగా తోడుకొని ఉంటుంది అన్నం. రేపు పొద్దున్న చూపిస్తా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూసారా chaddannam ఆరోగ్యానికి చాలా మంచిదండి chaddannam. పొద్దున్నే తింటారు అందరూ, పొలాలకు వెళ్ళేటప్పుడు దానిలో వేసుకొని రాత్రిపూటే రెడీ చేసుకొని పెట్టుకుంటారు చాలామంది. ఇది వేడిని తగ్గిస్తుంది, చలవ చేస్తుందండి chaddannam. అందుకే ఎక్కువ శాతం మంది తింటారు. అదే కాకుండా మా ఆయనకి ఎవరో చెప్పారంట, పొద్దున్నే రాత్రిపూట ఇలా తోడేసుకొని పొద్దున్నే తినడం వల్ల కడుపులోని మంట తగ్గుతుంది, అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉంటే తగ్గిపోతుంది అంట. చూసారా, రెడీ అయింది. కొంచెం గట్టిగా అవుతుందండి, కొంచెం కలుపుకోవాలి, తోడేస్తాం కదా. కొంతమంది ఉప్పు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. నేను కొంచెం ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే chaddannam రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇవి పక్కన పెట్టుకొని కూడా కలిపేసుకోవచ్చు, లేకపోతే దానిలో కూడా కలిపేసుకోవచ్చు. నేనైతే పక్కన పెడుతున్నా. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరీ కట్టుకుంటే కొంచెం నీళ్లు కూడా వేసుకోవచ్చు. హెల్దీ అయిన chaddannam రెడీ అయిపోయింది. మీరు కుండలోనే కాదండి, గిన్నెలో కూడా వేసుకోవచ్చు. కుండలో అయితే కొంచెం పులికోకుండా ఉంటుందని నేను కుండలో వేసా, లేకపోతే గిన్నెలోనే వేస్తుండే. రోజు వేస్తున్నానండి, ఈసారి చూపిద్దామని మీకు ఇవాళ వేసాను అనమాట. అంతే, ఆరోగ్యానికి ఎంతో మంచిదైన chaddannam రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్. ఒక స్పూన్ తిని చూపిస్తాను మీకు. ఇలా ఉల్లిపాయ పెట్టుకొని ఇలా తినాలి. చాలా బాగుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.